Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం ప్రతిరోజు కంచి కామకోటి పీఠాధీశ్వరులు నడిచే దేవులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను తెలుసుకుంటున్నాం. నిన్నటి రోజున ఒక వేద పండితుడు మహాస్వామి వారి దర్శనార్థమై కంచి శ్రీమఠానికి వెళ్ళినప్పుడు దేవుడిని, గురువుని, చిన్నపిల్లల్ని, రాజుని దర్శించేటప్పుడు వట్టి చేతులతో వెళ్ళరాదన్న నియమాన్ని అనుసరించి తనతో పాటు కొన్ని టెంకాయలు, పళ్ళు పట్టుకుని వెళ్ళాడు. స్వామివారికి సాష్టాంగం చేసేటప్పుడు వారి ముందు ఉంచడానికి అక్కడ ఉన్న వరుసలో ఒక సిద్ధుడు కూడా ఉన్నాడు. అతను వట్టి చేతులతో నిలబడి ఉన్నాడు. ఈ వేద పండితుడు అతన్ని స్వామివారికి సమర్పించడానికి మీరు ఏమీ తీసుకుని రాలేదా అని అడిగితే, వేచి చూడు అని అన్నాడు ఆ సిద్ధుడు. అతని వంతు రాగానే మహాస్వామి వారికి నమస్కరించి గాల్లో చేతులను ఆడించి ఒక పళ్ళతో కూడిన బుట్టను తీశాడు. స్వామివారు చిన్నగా నవ్వి, ఎన్ని సంవత్సరాలుగా ఈ సిద్ధులను అభ్యసిస్తున్నావు అని అడిగారు. చాలా సంవత్సరాలుగా చేస్తున్నాను స్వామి అని గాలిలో నుండి పూలు కూడా తీశాడు. మహాస్వామి వారు నవ్వి ఆ పళ్ళ వంక, పూల వంక ఒక్కసారి చూశారు. అవి వాటి స్వరూపాన్ని కోల్పోయి చెత్తగా మారిపోయాయి. వాటిని మామూలు స్థితికి తీసుకురావడానికి ప్రయత్నించిన సిద్ధుడు విఫలమయ్యాడు. స్వామివారు అతనితో, ఇటువంటి లోక విహితమైన సిద్ధులను వదిలి ప్రజలకు, సమాజానికి ఉపయోగపడే వాటిని చెయ్యమని సలహా ఇచ్చి ఆ సిద్ధుణ్ణి పంపించి వేసినట్లు నిన్నటి భాగంలో మనం తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్య మహత్యాన్ని తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. కంచి మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. కంచి పరమాచార్య మహిమలు. బూడిద విభూది. అరవై మూడు మంది నాయనార్లలో నలుగురు నాయనార్లు అప్పర్, సుందర్, జ్ఞాన సంబంధర్, మాణిక్యవాచికర్ సుప్రసిద్ధులు. అందులో ఒకరైన మాణిక్యవాచికర్ మోగ పిల్ల అయిన సింహళరాజు కుమార్తెకి చిదంబరం నటరాజస్వామి సాక్షిగా మాటలు తెప్పించారు. ఆయన నోటి నుండి తిరువాచకం వినాలని తిల్లై నటరాజస్వామి స్వయంగా బ్రాహ్మణ రూపంలో వచ్చి మాణిక్యవాచకర్ చెప్తుంటే తాటి ఆకులపై రాశాడు. మాణిక్యవాచకర్ బౌద్ధ మతావలంబకుడైన ఆ రాజును చిట్ట చివరిది నిర్యాణము శూన్యత్వము కాదని ఒప్పించగలిగాడు. ఆయన దీన్ని విభూతి సాయంతో ప్రత్యక్షంగా నిరూపించి చూపించాడు. ఏదైనా వస్తువు అగ్ని చేత దహింపబడినప్పుడు అది మాడిపోతుంది. ఆ మిగిలిన నల్లని పదార్థాన్ని మరలా అగ్నిలో కాల్చితే తెల్లని బూడిద వస్తుంది. తెల్లని బూడిదని మరలా ఎన్ని మార్లు కాల్చినా అది తెల్లగానే ఉంటుంది. అది తన స్వరూపమును కోల్పోదు. కాబట్టి తెల్లనిది శాశ్వతమైనది, నల్లనిది దాని సామీప్యమునున్నది. విజ్ఞాన శాస్త్రం వజ్రం మరియు బొగ్గు ఒక్కటే అని చెప్తుంది. తెలుపు మరియు నలుపు ప్రాథమిక రంగుల్లో పేర్కొనబడలేదు. కాబట్టి తెలుపు నలుపు రంగులు కాదు. ప్రాథమిక రంగుల్లో ఉన్న పదార్థాలను అగ్ని చేత కాల్చినప్పుడు అవి మొదట నల్లగాను తరువాత తెల్లని బూడిదగాను మారతాయి. భౌతిక ప్రపంచంలోనూ ఆధ్యాత్మిక ప్రపంచంలోనూ చిట్ట చివరి సత్యమైన శివుడు తెల్లనివాడు. అతనికి సామీప్యమునున్న పార్వతీ స్వరూపమైన కాళీదేవి నల్లనిది. ఈ కారం శక్తి స్వరూపం. మనం అందరం శివస్వరూపులం. ఈ శివునిలో ఉన్న ఈ కారం అంటే కదలికకు ప్రతీక అయిన అమ్మవారు. వెళ్ళిపోతే మిగిలేది శవం. మనం మన కర్మలను జ్ఞానాగ్నిలో కాల్చితే చివరికి మిగిలే తెల్లని పదార్థం శివుడే, సత్యమే, అదే విభూతి. భౌతిక ప్రపంచంలోని ఈ విభూతి ఆధ్యాత్మిక ప్రపంచంలోని శివుడే. ఆ సత్యాన్ని తెలుసుకోవడానికి మనం శరీరములకు విభూతి పూసుకుంటాము. భస్మధారణ వల్ల ఈ ప్రాపంచికము అంతా చివరికి బూడిద అవుతుందని, ఆ బూడిదే సత్యమని తెలియజేయబడుతున్నది. ఈ ప్రపంచంలో శాశ్వతమైనది చివరికి మిగిలేది బూడిద, విభూతి మాత్రమే. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే. శివస్య హృదయం విష్ణో విష్ణోశ్చ హృదయం శివః. మహాస్వామి వారి ప్రవచనాంతర్గతం. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. కంచి మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య మహత్యంతో రేపటి రోజున మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.